ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో మా పార్లమెంట్ ఎంపీ గారు శ్రీనివాస్ వర్మ గారు మరి మంత్రిగా ఈ నియోజకవర్గానికి అప్పుడు ఐదు కోట్లు ఇచ్చారు. అయినా ఎమ్మెల్యే గారు కోరిన ప్రతిదీ చేస్తున్నారు. మా మంత్రి గారు మా మంత్రి గారు స్వయంగా మాకు చెప్పారు, మీకు న్యాయం జరుగుతుంది, మన డైరెక్ట్ మాకు ఇస్తారని చెప్పారు. ఇంకా ఆయన ఊళ్ళో పార్లమెంట్ లో ఉన్నారు కాబట్టి ఆయన ఈ విషయం తెలియలేదు. నేను చెప్పాను ఏంటంటే ఎవరిని కించపరచాలి కానీ ఎవరిని బాధపెట్టాలనే ఉద్దేశం కాదు, తెలియాలి నాయకులకి ఓపెన్గా. ఇంకా నిన్న నుంచి మా వాడు మా మనస్తాపం చెందుతారు మా పార్టీ కార్యకర్తలు, మాకున్న ఇబ్బంది మాకుంది, అందుకు విషయం తెలియాలని చెప్తూ జరుగుతుంది. ఈరోజు ఈ నియోజకవర్గానికి రైల్వే సంబంధించి నాలుగు వందల కోట్లు, ఇరవై నాలుగు కోట్లతో ప్లాట్ఫామ్ బాగు చేస్తుంటే ఎమ్మెల్యే గారు కోరిక మీద మళ్ళీ పద్దెనిమిది కోట్లు ఇచ్చారు రైల్వే స్టేషన్కి. ఈ రకంగా ఎంపీ గారు మన ప్రీతం నాయకులు తిరుపతి శ్రీనివాసరావు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ ఇక్కడ కావాల్సిన నిధులు ఏం కావాలో ఈ నియోజకవర్గాన్ని చేస్తా సిద్ధంగా ఉండి ఈరోజు మూడు వందల కోట్లు రైల్వేకి ఇచ్చి, రోడ్లకి ఇచ్చి, ఈ రకంగా అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని సహకారం చేస్తున్నారు మా నియోజకవర్గంలో. నేను కోరుకున్నా అంటే ఈ రోజు నేను చూసా, మరి కొన్ని పార్టీలు మన ముక్కోటంలో కొంతమంది వ్యక్తులు టెక్స్ట్ బోర్డు లో కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో లేదు, శ్రీనివాసరావు గారి ఫోటో లేదు. మరి ఎంత దారుణం. కొంతమంది సోషల్ మీడియాలో మైక్ లో చెప్పారు, అందులో మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఓ బాబ్జీ గారి సహకారంతో మార్కెట్ యార్డ్ లో మేము సెలెక్ట్ అయ్యామని చెప్పారు. మరి bjp ఏమైపోయింది, కూటమి ఉంది కదా. ఇవన్నీ తెలియాలనే నేను చెప్తాను, ఎవరిని విమర్శించడం కాదు. దయచేసి కార్యకర్తలు తెలుసుకోండి. మీరు సోషల్ మీడియాలో పెట్టినా, ఫ్లెక్స్ బోర్డు వేసినా తప్పనిసరిగా కూటమిలో ఉన్న మూడు పార్టీ నాయకుల్ని గౌరవించి నేర్చుకోవాలి. మోడీ గారు మెయిన్ ఇక్కడ నరేంద్ర మోడీ గారు మన దేశానికి కాదు మన రాష్ట్రాన్ని నిలబడిందంటే మోడీ గారి నాయకత్వంలో మోడీ గారి సహకారం జరగలుగుతాం. అది మాత్రం మీ అందరూ గుర్తించవలసిన.